Good morning to all అండి. ప్రస్తుతం ఉన్నటువంటి కాంపిటీషన్ లోపల గవర్నమెంట్ జాబ్ సంపాదించడం అనేటువంటిది it's very tough. ఎందుకంటే lakhs of peoples they are writing the exam. So దాంట్లోపల మనం సబ్జెక్ట్ని సింపుల్గా గెయిన్ చేసుకోవడానికి so we have to follow some techniques. అంటే మనము సబ్జెక్ట్ ఎంత ఎక్కువ ఉంటే, వ్యాస్ట్గా ఉంటే దాన్ని చదవడం అనేటువంటిది చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొన్ని ఏరియాస్ అర్థం కావు కాబట్టి మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ కాలేము. సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే ఏమంటానంటే అండి, ప్రతి ప్రశ్నను కంప్లీట్ కాన్సెప్ట్ బేస్డ్గానే అడుగుతున్నారు ఈ మధ్య ప్రతి ఎగ్జామ్లో. సో దాంట్లో ఒక 10 పాయింట్స్లో మాత్రం ఒక 3-4 పాయింట్స్ అవి చాలా సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ని. తర్వాత మిగతా 6 to 7 points మాత్రం కొంచెం కాన్సెప్ట్ బేస్డ్గానే చదవండి. సో ఆ ప్రయాణంలో మనకు కొన్ని వర్డ్స్కి సంబంధించిన విషయాలు ఒక దగ్గర రాసుకోవడం, కొన్ని డేట్స్కి సంబంధించిన విషయాలను ఒక దగ్గర రాసుకోవడం, అవి ఒక 3-4 టైమ్స్ మనం రిపీట్ చేస్తే it's goes to permanent memory. So ఆ విషయం how long in your memory, అది ఎంత దీర్ఘకాలం పాటు ధారణలో మీ మెమోరీలో ఉంటే వాళ్ళే 100% ఎగ్జామ్లో సక్సెస్ఫుల్ అవుతారు. సో ఈరోజు చదివాము రేపు మర్చిపోయాము అలా ఉంటే మాత్రం కాంపిటేటివ్ ఎగ్జామ్లో we are unfit. So ఆ విధంగా ఒకే రకమైన పదాలన్నీ ఒక దగ్గర చేర్చుకొని రాసి నేను రూపొందిస్తున్నాను వీడియోలు. సో మీరు షార్ట్ టైం లోపల ఒక 2 మినిట్స్ కేటాయించి ఒక 20 విషయాలు, ఒక 20 ఫ్రీ టైం లోపల ఒక 2 నిమిషాలు ఒక 20 విషయాలు నేర్చుకోవాలని చెప్పేసి నా యొక్క ప్రయత్నం. దాంట్లో భాగంగా ఈరోజు బంగారం, గోల్డెన్ అనే పదంను తీసుకొని సో జనరల్ స్టడీస్ ఏరియాలో సో జాగ్రఫీ, హిస్టరీ కానీ అక్కడ ఆయా ఏరియాస్ లోపల సో ఈ వర్డ్కి సంబంధించిన విషయాలన్నీ ఒక దగ్గర రాశానండి. సో మీకు కూడా తర్వాత కరెంట్ అఫైర్స్లో అక్కడ ఇంకా ఎక్కడైనా ఈ పదం కనిపిస్తే ఒక దగ్గర రాసుకొని మీరు రిపీట్ చేస్తే మీకు సింపుల్గా తక్కువ సమయంలో పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుందండి. So let us start the video. మనకు బంగారు అనే పదం తీసుకోండి. బంగారు ఉన్ని దేశం, బంగారు ఉన్ని దేశం అని దేని అంటారండి? ఆస్ట్రేలియన్ అంటారు. సో బంగారంను లోహముల రాజు, బంగారంను ఏమంటారండి? లోహముల రాజు, గోల్డ్ను లోహముల రాజు అంటారు. సో బంగారు ఉన్ని దేశం మనకు తెలిసిన విషయమే. ఏ దేశాన్ని బంగారు ఉన్ని దేశం అంటారు? ఆస్ట్రేలియాను. బంగారు శిఖరాల దేశం మయన్మార్. బంగారు శిఖరాల దేశం ఏంటిదండి? మయన్మార్. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ బంగారు అనే పదంతో ఉంటాయి ఇవన్నీ. సో బంగారు శిఖరాల దేశం అని దేని అంటారండి? మయన్మార్. బంగారు ద్వీపకల్పం గోల్డెన్ పెనిన్సులా. బంగారు ద్వీపకల్పం అని ఏ దేశాన్ని అంటారండి? థాయిలాండ్. బంగారు ద్వీపకల్పం థాయిలాండ్. ఇక థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్, బాత్ కరెన్సీ, ఇవన్నీ దానికి సంబంధించిన మీరు రిపీట్ చేస్తూ ఉండండి. సో బంగారు ద్వీపకల్పం గోల్డెన్ పెనిన్సులా అని దేనండి, ఏ దేశం అంటారండి? థాయిలాండ్. గోల్డెన్ స్టేట్ మనకు యూఎస్ఏలోని గోల్డెన్ స్టేట్ కాలిఫోర్నియాను గోల్డెన్ స్టేట్ అనడం జరుగుతుంది. గోల్డెన్ స్టేట్ అని యూఎస్ఏలోని కాలిఫోర్నియా సిటీని గోల్డెన్ స్టేట్ అంటారు, రాష్ట్రాన్ని. Next golden city Johannesburg, South Africa. మనకు దక్షిణాఫ్రికాలో ఉన్నటువంటి సిటీ జోహెన్స్బర్గ్ను గోల్డెన్ సిటీ అంటారు. ఇక్కడ కన్ఫ్యూజ్ అయితే ఇక్కడ గా వస్తుంది కదండి, గా ఫర్ గోల్డెన్ సిటీ అనుకోండి. ఈ అక్షరాలతోటి నేర్చుకునే అదొక రకమైన టెక్నిక్. జోహెన్స్బర్గ్ ఇక్కడ గా ఆల్రెడీ ఉంటుంది, గా ఫర్ గోల్డ్ అనుకోండి. సో గోల్డెన్ సిటీ అని దేన్ని అంటారండి? జోహెన్స్బర్గ్ అని అంటారు. నెక్స్ట్ గోల్డెన్ టెంపుల్ సిటీ, బంగారు దేవాలయ నగరం అని అమృత్సర్, మనకు పంజాబ్లో ఉన్నటువంటి సిక్కుల పవిత్ర దేవాలయం. సో అక్కడ అమృత్సర్ టెంపుల్ని గోల్డెన్ టెంపుల్ సిటీగా పిలుస్తారు, Amritsar Punjab. Next golden threshold అనే రచన ఎవరిదని? సరోజిని రచించినటువంటి ఒక రచన ఏంటిది? Golden threshold. So ఈ విధంగా ఇవన్నీ బంగారం, గోల్డెన్ బంగారం అనే పదాలతోటి ఉన్నటువంటి విషయాలన్నీ ఇటువైపు. మళ్ళీ ఇక్కడ చూద్దామండి. గోల్డెన్ పీచు విప్లవం. సో బంగారు పీచు విప్లవం అని ఏ యొక్క పంట ఉత్పత్తిని విపరీతంగా ప్రొడక్ట్ పెంచడాన్ని అంటారండి? అది జనుము. సో జనుము పంటను మనకు ఎక్కువ ఉత్పత్తి చేయడాన్ని బంగారు పీచు విప్లవంగా వృద్ధిలోకి తీసుకొస్తున్నారు, జనుము పంట. Next green gold of India అని తీరూరు తమలపాకు, తీరూరు, సో కేరళ రాష్ట్రంలోని తీరూరు తమలపాకును గ్రీన్ గోల్డ్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. గ్రీన్ గోల్డ్ ఆఫ్ ఇండియా అని దేనంటారండి? తీరూరు, కేరళలో లభించేటువంటి తీరూరు తమలపాకును గ్రీన్ గోల్డ్ ఆఫ్ ఇండియా అంటారు. నెక్స్ట్ మన KGF chapter 1 chapter 2 films కూడా చూశారు. Kolar gold fields, KGF means Kolar gold fields. So gold విపరీతంగా లభిస్తున్నటువంటి కోలార్ సిటీ లేదా కోలార్ ప్రాంతం మనకు కర్ణాటకలోని రాయచూరు డిస్టిక్లో ఉంటుంది. ఎక్కడ ఉంటుందండి ఇది? కర్ణాటకలోని రాయచూరు డిస్టిక్లో కోలార్ గోల్డ్ ఫీల్డ్ మనకు ఫిలిం కూడా ఉంది, సెన్సేషన్ హిట్ అయినటువంటి. సో ఆ కోలారు అనేటువంటిది ప్రాంతం ఎక్కడ ఉందండి? ఏ రాష్ట్రం ఉంది? కోలార్ ఫర్ కర్ణాటక, కాకా కర్ణాటకలోని ఏ డిస్టిక్ అది? రాయచూరు డిస్టిక్లో ఉంది. నెక్స్ట్ బంగారు గనులకు ప్రసిద్ధి ప్రపంచంలో కాల్గుర్లి, ఆస్ట్రేలియాలోని కాల్గుర్లి అనేటువంటి పట్టణం, ఆ ప్లేస్ అంతా కూడా దేనికి ప్రసిద్ధి అండి? బంగారు గనులకు ప్రసిద్ధి. బంగారు గనులు లభించేటువంటి వృద్ధిగా లభించేటువంటి ప్రాంతం కాల్గుర్లి. ఏ దేశం అండి అది? ఆస్ట్రేలియా. సో నెక్స్ట్ బంగారు విప్లవం, ఉద్యానవన పంట యొక్క విపరీతమైనటువంటి ప్రొడక్టివిటీని పెంచడానికి మనకు రెవల్యూషన్స్ ఉంటాయి. So green revolution, white revolution, blue revolution. దానిలో భాగంగా గోల్డెన్ రెవల్యూషన్ అని వేటి యొక్క ఉత్పత్తిని అంటారండి? ఉద్యానవన పంటల యొక్క, అంటే పండ్లు, కూరగాయలు, వీటి యొక్క ఉత్పత్తిని బంగారు విప్లవం, గోల్డెన్ రెవల్యూషన్గా పిలుస్తారు. ఏది? ఉద్యానవన పంటల యొక్క ఉత్పత్తిని, పండ్లు, కూరగాయలు వాటి యొక్క ఉత్పత్తి. బంగారం శుద్ధిత్వం కొలడానికి మనం క్యారెట్లలో కొలుస్తాము. సో the purity, gold యొక్క ప్యూరిటీని మనము క్యారెట్లలో కొలుస్తాము. ఒక క్యారెట్ ఈక్వల్స్ టు 200 మిల్లీగ్రామ్స్. ఒక క్యారెట్ ఈక్వల్స్ టు 200 మిల్లీగ్రామ్స్. మనం 24 క్యారెట్స్ అనడం జరుగుతుంది ఆ విధంగా. సో ఒక క్యారెట్ అంటే ఎంత అండి? 200 మిల్లీగ్రామ్స్. ఈ విధంగా మనం అంతా బంగారు అనేటువంటి ఈ పదంను బేస్ చేసుకొని ఇక్కడ లభించినటువంటి విషయాలను ఒక దగ్గర రాసుకొని ఇట్లా ఒక 2 మినిట్స్ కేటాయించి రిపీట్ చేయండి, పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎక్కడైనా ఈ వర్డ్ కనిపిస్తే ఇక్కడ యాడ్ చేసుకొని ఇంప్రూవైజ్ చేసుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.